Good morning. Time ఎక్కువ లేదండి, చూడండి సార్ రావడం జరిగింది, అలా దగ్గరికి వచ్చి. Good morning. So నా testimony before Vestige fertilizer shop. కొత్త వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? చాలా మంది ఉన్నారు. ఈ రాముగా ఏం చేసిండంటే సౌండ్ లేకుండా చేసిండు మనం కదా. సార్ వచ్చే వరకు మాట రానికండి ప్లీజ్. ఎప్పుడు సార్ వచ్చి మమ్మల్ని లాస్ట్ అక్షింతలు పెడతాడు. సో ఫర్టిలైజర్ షాప్ ఇక్కడనే ఇరవై సంవత్సరాల నుంచి నా జీవితం మాల్లోనే సాగుతుంది. ఒక తొమ్మిది వందల రూపాయల జీతంతో ఇక్కడ గుమస్తాగా ఉండి ఆ తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటూ ఒక కోటి కోటిన్నర ఇల్లు, ఫర్టిలైజర్ షాపు, అట్లనే ఒక కారు, పర్వాలేదనే జీవితంలో ఉన్న వెస్టేజ్ నాకు పరిచయం అయింది. అప్పుడు సార్ గురువు గారి ఇన్కమ్ ఇరవై ఐదు వేలు. నమ్ముతామా? నేను కూడా నమ్మలేదు. షాప్ మాత్రమే పెట్టినా, కానీ షాప్ పెట్టి అందరు చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్దామని చెప్పి అందరికి వెళ్తుంటే ఒక రెండు వందలు మూడు వందల మంది చెప్తే అందులో రమేష్ సార్ ఒక ఆయన. ఆయన ఎట్లా అంటే మా షాప్కి సేల్స్ మేనేజర్ అనమాట. సో ఆ రకంగా టీం వచ్చింది. జస్ట్ సింగిల్ లైన్లోనే గోల్డ్లోనే లక్ష రెండు వేలు తీసుకోవడం జరిగింది నేను. ఇప్పుడు లక్ష నలభై ఐదు వేలు నా ఇన్కమ్. దాంతో పాటుగా మీరందరూ యుద్ధం చేస్తారు కదా, మీకు ఆయుధాలు కావాలి కదండి? కావాలా? ఏంటి ఆయుధాలు? ప్రోడక్ట్స్ కదా. అందుకని డిఎల్సిపిలు ఆయుధాల ద్వారా, అంటే ఆయుధాలు ఇద్దామని డిఎల్సిపిల ద్వారా, అది నా నా వంతు ప్రయత్నం టీం అందరికీ. సో ఇది నా టెస్ట్ మనీ అండి. సో ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ కి ఎందుకు వచ్చినాం, మన జీవితాలు ఏంటో ఒక పది నిమిషాల టైంలో క్లోజ్ చేసుకుందాం. సార్ వచ్చే వరకు ఒకసారి తీసుకురండి మన చెంబు తపాలు. Good morning మళ్ళీ రండి. ఖర్చులు అందరికీ ఉన్నాయా? ఒక పది నిమిషాలు అయిపోద్ది, ఎక్కువ ఏం లేదు. కొంచెం మనసు పెట్టండి. ఇక్కడ ఎంతమంది లీడర్స్ తయారయ్యారంటే, నేను రమేష్ సార్ పరిచయం చేసి ఆయన ఊరుకోలేదు, వెంటనే శంకర్ సార్కి పరిచయం చేసిండు, సొంత బావమర్దులు. అక్కడ సినిమా స్టార్ట్ అయింది, ఫైర్ మామూలుగా స్టార్ట్ కాలేదు. హైదరాబాద్ చుట్టూ టీం నడుస్తుంది. వాళ్ళు ఎఫర్ట్ పెట్టినందుకు ఈరోజు ధనలక్ష్మి శంకర్ సార్ వాళ్ళ టీము ఎఫర్ట్ పెట్టినందుకు మామూలు టీం రాలేదు. ఎంఎస్ఆర్ అసోసియేషన్ కి ఒక వెలుగు వచ్చింది. ఇదంతా కూడా మాల్ గడ్డ చేసుకున్న అదృష్టం అని నేను అనుకుంటున్నా. టీం అందరు రావడం మనందరి అదృష్టం. అట్లనే ఈ రోజు ఇంకో ఆనందం ఏంటంటే, నాకైతే మిర్చి సినిమాలో ప్రభాస్ వచ్చినట్టే కొడుతుంది మా బాబాయ్ వస్తే, అట్లా అయిపోయింది అనమాట నా పరిస్థితి. Thank you అందరికి, టీం అందరికి కూడా. ఓకే, ఒక్క ఒక్క రండి, ఇంకొక రండి సార్. ఈ డబ్బులం భాష ఏంటో చూద్దాం ఒకసారి. ఓకే సరిపోతుంది, అది పట్టుకోండి. ఇది ఒక బాటిల్ కీ పాయింట్ అన్నారు కదా, ఇంతకంటే తక్కువ కీ దొరకలేదు నాకు. Good morning. అందరికి ఖర్చులు ఉన్నాయా? వెస్టీజ్కి ఎందుకు వచ్చారో చెప్తా. ఖర్చులు అందరికి ఉన్నాయా? పైసలు అందరికి కావాలి కదా. ఏమేమి డబ్బులు వస్తున్నాయి వాటి పేరు చెప్పండి, ఏమేమి ఖర్చు అవుతుంది? ఇట్లా పట్టుకోండి సార్, స్ట్రాంగ్గా పట్టుకోండి. నేను డబ్బులు దొంగ వస్తాను.
పైన పట్టుకోండి. ఖర్చులు ఉన్నాయి కదా, ఒక మనిషికి ఇరవై నుంచి ముప్పై వేలు ఇన్కమ్ వస్తుంది ఇప్పుడున్న పరిస్థితిలో. చాలా ఏళ్ల నుంచి ఇదే నడుస్తుంది, ఒక ఐదు పది ఏళ్ల నుంచి. ఎస్ సార్, ఈ ఐదు పది ఏళ్ల నుంచి మన జీవితం బాగుపడ్డది అంటే ఏమేం ఖర్చులు ఉన్నాయో ఒక్కసారి చూడండి. మీరు చెప్తారా నేను చెప్పనా? ఫస్ట్ మహిళా సంఘాలు ఉన్నాయా? కట్టాలా? పెట్రోల్ బిల్లు, సాయంత్రం పెట్రోల్ బిల్లు చెప్పం మేము, ఎవరికి చెప్పం ఇక్కడ కదా. ఆహా, అందుకని రెస్పాన్సిబుల్ లేరా మీరు? ఓకే, అయితే సాయంత్రం పెట్రోల్ బిల్లు ఇటు, ఈ మార్నింగ్ పెట్రోల్ కూడా ఇటే. ఎస్ సార్, మీరు కాకపోతే టాప్ టు బాటమ్ మ్యాచింగ్ కోసం జీవితం తాకట్టు పెడతారు మీరు. ఎస్ సార్, అందరు పెడతారా? అవి పోపు డబ్బాలు ఉంటాయి పైసలు, ఎవరు తెలియదు అనుకోకూడదు, మాకు కూడా తెలుసు, అప్పుడప్పుడు చూసి వదిలేస్తాం అంతే. కానీ ఖర్చా కాదా? Hundred percent. So ఇక్కడ మనం కూర్చున్న ఫ్రెండ్ దగ్గర వచ్చిన టైంని బట్టి లెక్క అది వెయ్యి వస్తుందా, ఐదు వేలు వస్తుందా, మూడు వేలు వస్తుందా మీకు చెప్పకుండా ఓటీలు చేసి సాయంత్రం అర్ధ గంట కకృతి కోసం ఓటీలు చేసి తిరుక్కున్న బ్యాచ్ ఎంతో మంది. ఎస్ సార్, నేను ఆల్కహాలిక్ కాదు, మరి ఎక్కువ మాట్లాడుతుంది కాబట్టి ఎక్స్పర్ట్ అనుకోకూరి. సో ఖర్చులు ఏమేమి ఉన్నాయంటే ఒక మనిషికి కామన్ గా జరిగే ఖర్చులు మీరు చెప్పకుండా కానీ మహిళా సంఘం ఒకటి అనుకుందాం. అట్లనే పిల్లల ఫీజులు ఉన్నాయా? మాట్లాడండి సార్ నాతో పాటు. ఖర్చులు ఎవరు ఉంటే వాళ్ళు చెప్పుర్రి. ఇంకా ఉన్నాయా వేరే వేరే ఏమన్నా? ఈఎంఐలు ఉన్నాయి. ఇంకా ఇంటి రెంట్ ఉంది. మనకు వచ్చిన ఆదాయం ఇంత సైజ్ అనుకుందాం. ఇంటి రెంట్ కూడా ఉందా? పైకి పొడిస్తే కుదరనే కుదరదు, ఇంకా కింద నుంచే. ఆ, ఇంకా కరెంట్ బిల్లు ఆ బిల్లు అన్ని చెప్పుకున్నామండి. చిట్టీలు ఉన్నాయా? చిట్టీలు. ఇంకేమున్నాయి? ఆరోగ్య సమస్య చాలా పెద్దది, అది పైకి పెట్టండి, అది ఎట్లా పడుతుంది బొక్క చూసినా గట్టి పట్టుకో సార్. నేను ముందే చెప్పిన స్ట్రాంగ్ పట్టుకోవాలి తప్పదని. మనం చెప్తే వింటలేదు ఇది. అంటే వచ్చేటప్పుడు కూడా అంత హార్డ్ వస్తుంది. ఈ బార్డర్ చూడు సార్, మన జీవితాన్ని కింద మీద చేసే దగ్గర పడుతుంది హాస్పిటల్ ఖర్చు అనేది. ఇంకా చాలా ఖర్చులు ఉన్నాయి, చిట్టీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటా పోతే చాలా టైం పడుతుంది. కానీ ఇవన్నింటికి మనకు వచ్చే ఇరవై ముప్పై వేల జీతంలోనే కింద మీద పడి యాభై వేల నుంచి అరవై వేల ఖర్చులో ఉంటాం మనం. ఇరవై ముప్పై వేల మీద కింద మీద పడి చెప్తుంటాం, దోస్తు గారిని బెదిరిస్తాం, లేదా చిట్టీలు ఆయన బెదిరిస్తాం, ఈఎంఐ ఆయన బెదిరిస్తాం. ఎంతమందిని బెదిరిసినా ఆయన దగ్గర పేపర్ ఉంటుంది, మన దగ్గర ఏముండదు, మా నోరు మాత్రమే ఉంటుంది. ఎస్ సార్. తర్వాత ఫ్రెండ్ దగ్గర బదులాడతాం, చిట్టి పడకపోతే పడితేనే ఆయన బెదిరిస్తాం, పడకపోతే ఇద్దరు బదులాడతాం అంతే. ఇవన్నీ జరుగుతాయి. అట్లాంటి టైంలో హాస్పిటల్ ఖర్చు కనుక మీ చేతికి వస్తే, మీకు కనుక వస్తే మెడకున్న తాళం నమ్మాలి, ఊర్లో ఉన్న భూములు నమ్మాలి, రెండు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ పోయి పడి సావాలి. ఎస్ సార్. ఇది అందరికా కొందరికా? అందరికీ. ఇలాంటి టైంలో ఇలాంటి టైంలో ఒక ఆపర్చునిటీ వస్తే ఎందుకు గుడ్డిగా ఎందుకు తిరస్కరిస్తున్నావు? అపర కోటీశ్వరుడు అయితే వదిలేయి. ఎస్ సార్, నా దగ్గర అసిస్టెంట్ నేను యాభై యాభై వేలు జీతాలు ఇస్తున్నా వదిలే సార్, నేను ఏమన్నా. కానీ నువ్వే యాభై వేలు జీతగాని కింద నువ్వు అసిస్టెంట్ అంటే మాత్రం ఖచ్చితంగా వెస్టీజ్ రా. ఎస్ సార్, అది ట్రై చేయండి. ఇంకా ఒకసారి వెస్టీజ్ ఎలాంటిది అనేది ఒకసారి చూడండి. మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా మనకు ఇన్కమ్ వచ్చింది. ఒకసారి వాటర్ పెట్టండి. మనకు వ్యవసాయం, వ్యాపారం, ఉద్యోగం ఈ మూడే కదా సోర్సులు డబ్బులకి మీరు చేసే బయట పనులు. సో ఇవి మన మన బొక్కలు ఇందాక పెట్టినాను, ఒకసారి పైకి పట్టుకోండి సార్. పోయాను. మన బొక్కలు ఇందాక పెట్టినాం సార్, ఇంకా నింపుతున్నాం. నెలకు వచ్చిన జీతం, మూడు నెలలకు వచ్చిన జీతం, ఆరు నెలలకు వచ్చిన జీతం, ఎవరి దగ్గర వాళ్ళకి డబ్బులు వస్తాయి. నేను వ్యాపారం చేస్తున్నా కాబట్టి రోజువారీగా వస్తాయి. మీరు వ్యవసాయం చేస్తే నాలుగు నెలలకు వస్తాయి, ఉద్యోగం చేస్తే నెలకు వస్తాయి. ఎస్ సార్, సోర్స్ ఇదే కదా డబ్బులకి. ఆ మంచి పై పెట్టండి సార్, పై పెట్టండి. నిండదు అది, అది నిండదు ఎండదు. మన బతుకు మాత్రం ఎప్పుడు చూసినా ఇదే పరిస్థితిలో ఉంటారు. ఎస్ సార్, అందరికీ అనుకుందరికా మళ్ళీ చెప్తున్నా. సో దీని పేరు విధి, దీని పేరు విధి. ఇప్పుడు మనం ఇచ్చే ఆపర్చునిటీ పేరు వెస్టీజ్. కింద ఉన్న డబ్బా ఒకసారి దాంట్లో మునగండి, నాసు పట్టిన దాకా మునిగి చూడండి. బొక్కలన్నీ ఉడకపోయినా పుడకపోయినా ఎవ్వరు కనపడరు. ఎందుకంటే ఇంతకంటే ఎక్కువ డబ్బులు ఉన్నాయి, డబ్బా కంటే ఎక్కువ డబ్బులు వెస్టీజ్ లో ఉన్నాయి. అది అర్థం చేసుకోండి. అవకాశం ఉంటే నీకు అప్పు పుడుతుంది, బదులు పుడుతుంది, మాట పుడుతుంది, ధైర్యం వస్తుంది. ఎస్ సార్, ఒకసారి చూడండి, ఏడ పని చేస్తున్నారు అంటే వెస్టీజ్ లో. నేను డౌన్ లైన్ ఎంత తీసుకున్నా అంటే ఏడు లక్షలు నా డౌన్ లైన్, డౌన్ లైన్ హైయెస్ట్ అంటే ఏడున్నర లక్షలు మా చిన్నమ్మ. సేమ్ టైం రమేష్ సారు ఆరున్నర లక్షలు. ఇలాంటి పెద్ద పెద్ద మాటలు చెప్తుంటే మనకు నమ్మకం ఉంటుందా లేదా? సేమ్ అట్లనే మీరు కూడా చెప్పుకోవచ్చా లేదా? నేను ఏం చేయలేదు, కొరియర్ బాయ్గా మా నాగరాజ్ సారు, మా జగన్న నాకు ఆపర్చునిటీ ఇస్తే కిందికి పంపించిన అంతే, నేను ఏం చేయలేదు. కానీ ఇప్పుడు నేను ఈ బౌల్లో మునిగి ఉన్నా కాబట్టి వాడు ఏం చేస్తున్నాడంటే వెస్టీజ్ చేస్తున్నాను. చాలా నమ్మకం, ప్రేమ, ఇంకా భద్రత, డబ్బుల పరంగా చాలా చాలా విషయాల్లో సెక్యూరిటీ వచ్చింది. ఇది పవర్ ఆఫ్ వెస్టీజ్. పట్టుకుంటారా వదిలేస్తారు అందరూ. ఇప్పుడు ఈ సెషన్ అయిపోయిన గురుగారు వస్తారు ఆల్రెడీ. సో ఈ సెషన్ అయిపోయినా కూడా మీరు మారకపోతే బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు. మాలు కోటప్పకొండ తర్వాత అన్ని అంత పుణ్యమైన స్థలం మా దృష్టిలో వెస్టీజ్లో. ఎందుకంటే చాలా మంది లీడర్స్ ఇక్కడ పురుడు పోసుకున్నారు. దానికి పవర్ ఏంటంటే మనస్ఫూర్తిగా ఇక్కడ విని వాళ్ళ టీమ్ లో డెవలప్ చేసుకుని అందరూ డెవలప్ అవుతున్నారు. ఇది నాకు చాలా చాలా ఆనందం, టీం అందరూ కూడా చాలా ఆనందం. Thank you sir. So ఇప్పుడు వచ్చిన అవకాశం ఎలా ఉంది, దొంగదా మంచిదా? ఒకసారి చూద్దాం సార్. లాస్ట్ పేజ్ పెట్టండి సార్, వస్తుంది. వచ్చిన అవకాశం మీ ముందరకు వచ్చిందండి. లెఫ్ట్ రైట్ డబ్బులు కట్టేదని ఇందాక మన వాళ్ళు చాలా మంది మాట్లాడారు. లెఫ్ట్ రైట్ డబ్బులు కట్టడం, లేకపోతే ముక్కు పుడక, ఆ పుడక, ఈ పుడక అన్ని ఎగిరిపోయాయి. ఎస్ సార్, ఇప్పటి వరకు అన్ని పోతూనే ఉన్నాయి. పది పోతున్నాయి కదా, పదకొండు మీ కాడికి వస్తే ఇది కూడా పోతుంది అనుకోకండి. దీని వెనకాల ఇండియన్ గవర్నమెంట్ ఉంది. ఏముంది? ఇండియన్ గవర్నమెంట్ ఉంది. ఇండియన్ గవర్నమెంట్ ఒక లీగల్ రాజపత్రం ఒకటి రిలీజ్ చేసింది. దీంట్లో దొంగలు ఎవరు ఉంటే సైడ్ వెళ్ళిపోయి, డబ్బులు కట్టించుకొని అవి మోసం చేసిన ఉంటే సైడ్ వెళ్ళిపోండి. మా రూల్ లోకి ఎవరైతే బిఎస్ ఫోర్, బిఎస్ సిక్స్ అని వెహికల్స్ ఉన్నాయి కదా, పొగొచ్చే బండ్లు రోడ్డు మీద తిరుగుతున్నాయా?
ఆ సేమ్ అట్లనే మన వాళ్ళు కూడా గవర్నమెంట్ ఒక పద్ధతి చేసింది. ఈ డబ్బులు కట్టించుకొని ఎమ్మెల్యే మోసాలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బర్తరఫ్ చేసి పడేసింది. జస్ట్ పర్ఫెక్ట్ గా ప్రొడక్ట్ ఉండి, ప్రొడక్ట్ సంబంధించిన బిజినెస్ ప్లాన్ ఉండి, ఎవరిని మోసం చేయలేని ఆ, ఏదైతే విధానం ఉందో అది కరెక్ట్ గా ఉన్న కంపెనీలు మాత్రమే welcome చేయబడ్డవి. అందులో నెంబర్ వన్ గా ఇండియాలో నెంబర్ వన్ గా ఉన్నది వెస్టీజ్ కంపెనీ. సో దానికి వచ్చిన ఆయన చూసుడు, వచ్చిన ఆయనకున్న అన్ని లాభాలు బట్టి మీరు డిసైడ్ చేయకండి. దాని వెనకాల మీకు అందరికీ ఈ రోజు చేతిలో ఫోన్ ఉంది, వెంటనే చూడండి. చూస్తే దాని పవర్ ఉందో తెలుస్తుంది. అది మోసం అయితే కనుక గవర్నమెంట్ దానికోసం ప్రయత్నం చేయదు. చేస్తుంది ఎక్కడైనా గవర్నమెంట్? ఏ మోసానికన్నా ఇప్పటివరకు సపోర్ట్ చేసింది గవర్నమెంట్? అందులో ఉన్న దొంగలు ఎవరైనా ఉంటే కకృతి బుద్ధి. అక్కడ అటెండర్ గా డ్యూటీ చేయమంటే ఆయనకు వచ్చేది పదిహేను వేలు చాలక ఆయన కలవడానికి ఇరవై రూపాయలు లంచం పెట్టుకుంటాడు. అది లాస్ట్ ఏం మాట్లాడతారంటే, గవర్నమెంట్ హాస్పిటల్ నేను అటెండర్ ఉన్నా రోజుకి ఎనభై వేలు రూపాయలు వస్తుంది నాకు అని చెప్తాడు. సార్ నెలకి ఎనభై వేలు వస్తుందని చెప్తాడు. జీతం ఎంత అంటే ముప్పై వేలు. చూడండి, హాస్పిటల్ మంచిదే కాదా? హాస్పిటల్ మంచిదే. ఆమె గేట్ కాడ ఉన్నాడు దొంగ. మేము మొన్న సీఎం ఆఫీస్ పోయినాం, పోక పోక పోతే స్టాంప్ వేస్తలేడు, లంచం తీసుకుంటలేడు. ఇప్పుడు మనిషి బుద్ధి ఎట్లా తయారైందంటే వీళ్ళు లంచం తీసుకుంటే స్టాంప్ వేస్తలేడు అనమాట, తయారైపోయింది అనమాట. దీనికి కారణం ఏంటంటే మనం ఇవ్వ చూడడం లేదా వాళ్ళు తీసుకోవాలనుకోవడం. ఇట్లా ఈ దొంగతనాలు అన్నిటికీ పక్కకు పెట్టి ఏకైక ఏదైతే ఉందో, ఏకైక గవర్నమెంట్ ఆమోదించిన ఏకైక డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో నెంబర్ వన్ గా ఇప్పటి వరకు ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్ తో స్టార్ట్ అయినప్పుడు సినిమా వేరు, ఇప్పుడు వేరు. ఇప్పటికి ఐదు కోట్ల మంది కంపెనీలో చేరడం జరిగింది. ఇంకా నువ్వు లాస్ట్ ఐదు కోట్ల ఒకటి నీ నెంబర్. అనవసరంగా కన్ఫ్యూజ్ అయిపోయి నేనే ఫస్ట్, నేను రావడం వల్లే మా అమ్మాయి జీవితాలు మాని అట్లాంటి భయాలు పెట్టుకోకండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మీరు సబ్బు కొంటారా, షాంపూ కొంటారా, ఏం కొంటారా కొనండి. ఒకవేళ నచ్చకపోతే వాపసు చేయండి. ఏం చేయాలి? నచ్చకపోతే వాపసు చేయండి. డబ్బులు ఎట్లా ఇస్తుంది? దీని వెనకాల లీగల్ డాక్యుమెంట్స్ పద్దెనిమిది ఉంటాయండి. అవన్నీ చెప్పాలంటే టైం లేదు. పద్దెనిమిది లీగల్ డాక్యుమెంట్స్ ఉంటాయి. మీరు ఓపెన్ చేసి వెస్టీజ్ సర్టిఫికెట్స్ అని కొట్టండి చాలు, ఇంకా వేరే ఏం అవసరం లేదు. అవన్నీ కూడా అప్డేటెడ్ ఆథరైజ్ అయ్యి గవర్నమెంట్ తోనే అప్పటికప్పుడు స్టాంప్ వేసి ఉంటాయి. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇయర్ కదా ఇది. సో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇయర్ కూడా అప్డేట్ ఐడి రిటర్న్స్ అన్ని కంప్లీట్ చేసి మనకు పేపర్లో రెడీ ఉంటాయి. ఇది వెస్టీజ్ కున్న లీగాలిటీ. ఓకే, ఇప్పుడు మంచిదని తేలిపోయింది. డబ్బులు ఎట్లా వస్తున్నాయి? ఇన్ని రోజులు మనం వాడుతున్న విధానం ఏంటంటే ప్రోడక్ట్ తయారైనప్పుడు మనకు తెలియదు, తర్వాత కొనే వాళ్ళు మాత్రం మన దగ్గర ఉన్నాం, మధ్యవర్తులు ఎవరో మనకు అసలు ఏం తెలియదు, టీవీలో మాత్రమే చూసి వాడుతున్నాం. ఎస్ సార్, తయారైంది ముప్పై రూపాయలు, మనం మనం పెట్టింది వంద, మధ్యలో ఎవరో తిన్నారంటే ఒకసారి నెక్స్ట్ పేజ్ పెట్టండి సార్. మధ్యలో ఎవరో తిన్నారంటే మనకు సంబంధం లేకుండానే ఈ ముసలిగా అయిపోయారు వీళ్ళని పెట్టింది, కొంచెం కొత్త వాళ్ళు పెడితే అమితాబ్ బచ్చన్ ఇప్పటికి ఫామ్ లో ఉన్నాడు, నిన్న మన అశ్వత్థామ చేసింది కదా. సో వాళ్ళందరూ ఏం చెప్తే అవి ఉంటున్నాం మనం. ఎస్ సార్, వాళ్ళు వాడి చెప్తారా వాడకున్నారా? వాడా వాడుకున్నారా?
క్యాన్సర్ వచ్చే వస్తువులు అమితాబ్ బచ్చన్ వాడి చెప్ప వాడకుండా అబద్ధం చేసి మనకి చెప్తే మన పిల్లలు చనిపోయారు. మన పిల్లలు మీన్స్ దేశంలో ఎక్కడ చనిపోయినా మన చిన్న పిల్లలు అంటే అందరు చిన్న పిల్లలే కదా. వీళ్ళందరూ చనిపోవడానికి ముఖ్యమైన రీజన్ వాడి అతను అడ్వర్టైజ్ ఇచ్చే అతను వాడకుండా అబద్ధాలని ప్రమోట్ చేయడమే. ఇక్కడ చూడండి, మీరు ఈరోజు వెస్టీజ్కి వచ్చారు కదా, ఎవరన్నా నేను వాడలేదు, నువ్వు వాడినాక నేను వాడతాను చెప్పి తీసుకొచ్చిరా మిమ్మల్ని, నేను కూడా వాడినా బాగుందన్నా బాగుందక్క అని తీసుకొచ్చిరా? కొత్త వాళ్ళందరూ మాట్లాడండి. సో మీ ఫ్రెండ్ ఒకవేళ విషం తీసుకోవాలనుకుంటే ఆ విషం ఆయన దాకా మీకు ఇస్తాడా? మీకే విషం పెట్టి చంపాలనుకుంటే మీకే పెడతాడు డైరెక్ట్. మరి ఆయన తాగి అంటాడు ఆల్రెడీ, అంటే దీనివల్ల ఎవరు చచ్చిపోరు. వెస్టేజ్ ప్రోడక్ట్ వల్ల ఎవరికి హెల్త్కి నష్టం లేదు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు అనవసరంగా కన్ఫ్యూజ్ అయిపోయి వాడిన మనిషి ఆయనకు మంచి జరిగితే ఆ మంచిని మాత్రమే ఇస్తున్నాడు. తద్వారా ఇన్ని రోజులు వీళ్ళు ఎలాంటి ఎఫర్ట్ పెట్టకుండా ఓన్లీ యాక్షన్ చేసి, యాక్షన్ ఒకసారి గుర్తుపెట్టుకోండి, యాక్షన్ నిజం కాదు, యాక్షన్ చేసి డబ్బులు సంపాదిస్తూ కొన్ని కోట్లు సంపాదిస్తారు. ఇక్కడ మీరు నిజం చెప్పి డబ్బులు సంపాదించండి. ఎవ్వరికి ఒక్క రూపాయి మధ్యవర్తులు కట్టకండి, జాయినింగ్ వంద రూపాయలు కట్టకండి. సేమ్ టైం ఇలా కంటిన్యూ కావాలంటే ఫీజు కట్టొద్దు. ఇంకా నేర్పించేవన్నీ కూడా ఇట్లా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇరవై రూపాయలు పద్నాలుగు లక్షల గురుగారు వచ్చి ఇరవై రూపాయలకు ట్రైనింగ్ ఇవ్వడం. మీరు బయట చూడండి, మోటివేషన్ ట్రైనర్లు ఎవరైనా వస్తే వాళ్ళ ట్రైనింగ్ సెషన్ కి యాభై వేల రూపాయలు కాస్ట్ చేస్తాడు. కానీ మీరు బాగుపడండి, మీరు బాగుపడండి, మీ జీవితాలు, నా జీవితం మారింది మీది కూడా మారుతుందని చెప్పి ఎప్పుడు ఒక పెద్దన్నలాగా మన టీంకి ఉంటూ ఎప్పుడు అడిగినా కూడా అర్ధరాత్రి అడిగినా కూడా టీంకి టైం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ఎంఎస్ఆర్. ఒకసారి సార్కి మనందరం క్లాప్స్ కొట్టండి. వ్యవస్థ మంచిదే కావచ్చు, వ్యవస్థ మంచిదే కావచ్చు అండి. చాలా మంది వెస్టేజ్ ఉన్నారు, అందరూ బాగుపడ్డారా? మరి అంటే అందరం జన్మనిస్తే, తల్లిదండ్రులు జన్మనిస్తే వచ్చినా పర్వాలేదు, కానీ చెప్పే గురువులు కావాలి కదా. ఆ గురువు దగ్గర మంచి లక్షణాలు లేనప్పుడు నీ గురువు దగ్గర చెడ్డోడైతే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు కూడా అదే దారిలో పోతావు. ఎస్ సార్? రాకేష్ మాస్టర్ చాలా మంచి గురువు అని కొన్ని రోజులు అన్నారు, చెడ్డ గురువు అని కొన్ని రోజులు అన్నారు. కానీ ఫైనల్ గా ఆయన మైండ్ సెట్ తోని చెడ్డలను తయారు చేసిండు, మంచిగా కూడా తయారు చేసిండు. గురువు చేతులు ఉందా లేదా? ఇక్కడ గురువు గారి నుంచి మనం ఎన్ని పాజిటివ్ నెగిటివ్ మాట్లాడుతున్నాం, సింగిల్ డైలాగ్ కూడా నెగిటివ్ రాదు. అది పవర్ ఆఫ్ ఎంఎస్ఆర్. ఎన్ని మీరు ఎంతన్నా హింసించండి, మీరు ఎంతన్నా బాధ పెట్టండి, సాటుగా తిట్టుకోండి, లేదా పొగడండి, ఇంకా ఎత్తండి, కింద ఎత్తేయండి, ఏది లేదు. ఓన్లీ ఒకటే చిరునవ్వు అసలు దాటదు. వచ్చిన వాళ్ళు మంచి కో- కోరడానికి మాత్రమే ప్రయత్నం చేస్తాడు. సో ఆ మెంటర్ మనకు ఉన్నాడు. ఈ డబ్బులు ఇవ్వడానికి కంపెనీ మనకుంది. దానికి త్రిమూర్తులు, దేవుడు ఇచ్చిన త్రిమూర్తులు గౌ- గౌతమ్ బాలి గారు, కన్నబీర్ గారు, అలాగే దీపక్ సూద్ గారు, ముగ్గురు ఉన్నారు. ఈ సిస్టమ్ పర్ఫెక్ట్ గా నడుస్తుంది. ఎన్ని రోజులు నడుస్తుంది అంటే నీకు పండు ఉండి తోమిన రోజులు, మొహం ఉండి ఫేస్ కి వాడిన రోజులు. ఎస్ సార్? దీన్ని రేపు పోతుంది మా పోతుంది దయచేసి అనుకోకండి. మస్తు వస్తారు మనలాగా డూప్లికేట్ వచ్చే వాళ్ళు చాలా మంది వస్తారు. కేటుకి డూప్లికేట్ చాలా తేడా ఉంది, దాని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. మనలాగా బొమ్మలు పెట్టుకొని వచ్చే వాళ్ళు చాలా మంది కావచ్చు, కానీ డబ్బులు, దాని విధానము, ఎక్కువ రోజులు మార్కెట్ లో నిలబడడం, ఇవన్నీ అనేది ఒక ఇరవై సంవత్సరాలు ఇప్పుడు రన్నింగ్ అనుభవం, బిఫోర్ ఇంకొక ఇరవై సంవత్సరాల అనుభవం, అంటే నలభై సంవత్సరాల అనుభవం అనుభవం ఉంది గౌతమ్ బాలి గారికి. ఒకసారి ఆలోచన చేయండి, నాలుగేళ్లలో వచ్చిన ఆయన ఏమైనా చేస్తాడా?
ఎంత పెద్ద తోపు వచ్చినా కూడా ఎక్స్పీరియన్స్ మించలేదు. ఎస్ సార్? సో ఇట్లా ఎంత దూరం చెప్పుకుంటూ పోయినా కూడా సిస్టమ్ లో పవర్ ఉంది, మీరు పట్టుకొని నిలబడండి. ఖాళీ నేనేం చేసిన, మూడు వందల మొక్కలు నాటితే ఆ మూడు వందల మొక్కల నుంచి ఒక మొక్క ఇగురు పెడితే నాకు లక్ష నలభై ఐదు వేలు వచ్చింది. వాస్తవానికి ఇంకో ఏ మొక్క కూడా లేదు రెండు వందల మొక్క, ఎందుకంటే నేను షాప్ అరవై ఏళ్ళు ఏళ్ళు పెడతాను, ఇప్పటికి సరిగ్గా చేయట్లేను కదా, ఆ షాప్ పక్కకు పెట్టుకోలేను కదా, అయినా సరే లక్ష నలభై ఐదు వేలు వచ్చింది. నా స్థాయికి లక్ష నలభై వేలు నాకు తక్కువ, ఎందుకంటే నాకు అవతల అవకాశం ఉంది కాబట్టి. మీకు లక్ష రూపాయలు ఎక్కువ తక్కువ?
ఎక్కువ.
నేను ఇప్పుడు మీకంటే చిన్నోడిని, నాకు ఇరవై వేలు వచ్చినా పదివేలు వచ్చినా ఇప్పుడు ఏబిసిడీలు ఎట్లా పెట్టి అట్లా నేర్చుకొని వెస్టీజ్ పనిచేయడానికి సిద్ధమైన. ఎందుకంటే నేను నా షాప్ లో ఇద్దరి కంటే రెండు మూడో మనిషికి ఉద్యోగం ఇవ్వలేను, ఇస్తారా? రెండు రెండో మనిషిని ఎప్పుడు కూడా వీదామా అని చూస్తాం. ఇది మనిషి లక్షణం. ఎస్ సార్? ఇక్కడ నాకు సంబంధం లేకుండా గురువుగారు నాకు పంపితే, నేను కిందికి పంపితే మినిమం లో మినిమం ఒక పదివేల మంది యాక్టివ్ యాక్టివ్ గా వెస్టీజ్ లో డబ్బులు తీసుకునే వాళ్ళు తయారయ్యారు. సో ఇది నా అదృష్టం, దేవుడు నాకు ఇచ్చిన అదృష్టం, నాకు కాదు మీ అందరికి ఇచ్చిన అదృష్టం. ఎస్ సార్? సో ఇది ఒక మానవుడికి అసలు సాధ్యం కాదు, ఎవరికి సాధ్యం కాదు, ఈ వ్యవస్థ ఉంది కాబట్టి సాధ్యమైంది. ఓకేనా? సో ఇది పవర్. దీనికి ఎన్ని రోజులు ఉంటుంది అంటే రెండు వేల ముప్పైకి మీరు ఇక్కడనే గట్టిగా నిలబడి ఉండండి. ఎవరికైనా సరే పట్టుకున్న వాళ్ళందరికీ లక్ష రూపాయలు రావడం ఖాయం. సో మీకు ఇరవై వేలు ఉంటే కన్ఫ్యూజ్ అయిపోయి నేను బిజీ, ఇరవై వేలు కంటే బిజీ, ఆయన దగ్గరకు వచ్చిన లక్షన్నర అయినా రెండు లక్షలు అయినా మూడు లక్షలు అయినా వస్తాడు, నువ్వు బిజీ అంటావు. ఎంఎస్ఆర్ సార్ వస్తానంట, కూరగాయలు పోయిందంట మామ మోతిబారి, ఆ కూరగాయలు పోయిందంట. ఎందుకు పోయింది అంటే వద్దు ఎవరైనా ఫీల్ కాకండి, ఎందుకు పోయిందంటే ఆమెకు తెలియదు, ఆలిగడ్డ లాగా అనమాట, మూట వేస్తే కింద పడేసి.
కూర్చో, వచ్చినప్పుడు లేదు,
ఎస్ సార్? సో ఇది నాకు ఇచ్చిన సెషన్ తొందరగా కంప్లీట్ చేయాలనుకుంటున్నా.
కూర్చో, వచ్చినప్పుడు లేదు.
ఫ్యూచర్ లో చాలా చాలా పడుతుంది, దీన్ని ఎవరు కూడా విస్మరించద్దు, దీన్ని పట్టుకొని నిలబడండి. అవకాశం విలువ చాలా గొప్పది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్క రోజు నిద్రపోయినా ఒక ఐడి మిస్ అయినా యూసీడీ డియూసీడీ మిస్ అవుతారు. అది అర్థం చేసుకుని ఇప్పటికైనా పని చేయండి. Thank you, wish well.